Welcome to C T V Telugu. Shri Sathya Sai జిల్లా ఓబులదేవర చెరువు మండల కేంద్రంలో సిఐ నరేంద్ర రెడ్డి ఆధ్వర్యంలో పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. షాదీమహల్ ప్రాంతంలో నల్లమాడ, అమడగూరు మండలాల పోలీసులు ప్రతి ఇంటిని తనిఖీ చేసి సోదాలు చేపట్టారు. అనుమానిత ఇళ్లతో పాటు పాత నేరస్తుల ఇళ్లను తనిఖీ చేసి గొడవలకు వెళ్లొద్దని హెచ్చరించారు. గుడిసెల్లో నివసించే వలసదారులకు పోలీసుల చట్టాలపై అవగాహన కల్పించారు. యువతకు జూదం, గ్యాంబ్లింగ్, మట్కా, మద్యం వ్యసనాలకు దూరంగా ఉండాలని సీఐ నరేంద్ర రెడ్డి సూచించారు. శాంతియుత వాతావరణంలో గడపాలని తెలిపారు.
యా బొమ్మల వ్యాపారం చేస్తున్నావు?
మొత్తం అందరూ వీళ్ళేనా? రెండు వాళ్ళంతా
బొమ్మల వ్యాపారం ఎక్కడ?
వీళ్ళంతా కొత్త వాళ్ళు కదా.
బాగున్నాయి బొమ్మలు.
అతను గంగులప్పవాడు ఎవరు?
మాకు పుట్టినప్పటి నుంచి ఇంక ఇవే అలవాటు.
తిరుకటికలా వాడు ఉండేది ఇక్కడ కాదా?
వర్షం పడితే ఎట్లా?
కాదు సార్, పొట్టలేసు.
పెద్ద వర్షం పడితే ఏం కాదు, ఎంత వర్షం పడినా.
వీడు వేరేనా?
ఏం కాదు సార్.
వల్నరబుల్ ఏరియాలో కార్డన్ సెర్చ్ నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా అనుమానితులను ఇళ్లను చెక్ చేయడం జరిగింది. మరియు పాత కేసుల ముద్దాయిలను కూడా చెక్ చేయడం జరిగింది. అలాగే అక్కడ ఉన్న ప్రజలతో మాట్లాడడం జరిగింది. అక్కడ ఉన్న మహిళలతో మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఈ మహిళల చట్టాల గురించి అవగాహన అవగాహన ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ మధ్య కాలంలో ఎక్కువ సైబర్ నేరాలు జరుగుతున్నాయి, వీటిపై కూడా అవగాహన కల్పించడం జరిగింది. రోడ్డు ప్రమాదాల గురించి మరియు dial hundred, dial one one two మరియు శక్తి యాప్ల గురించి అవగాహన కల్పించడం జరిగింది. అదేవిధంగా ఈ మధ్య కాలంలో కొత్తగా ఈ ఏరియాల్లో కొత్త కొత్త వాళ్ళు వస్తున్నారు కాబట్టి అలాంటి వారు ఎవరైనా కానీ మన ఓడీసీ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎవరైనా వస్తే పోలీసు వారికి ఖచ్చితంగా సమాచారం ఇవ్వాలని తెలియజేయడం జరిగింది. కొత్త వాళ్ళు ఈ మధ్య కాలంలో ఎక్కువ దొంగతనాలు జరుగుతున్నాయి. కావున వీటిపై స్థానిక స్థానిక.